గణేష నమహ గాయత్రి దేవి నమ మహా నమ మాతాపితృక్ష నమహ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశైలందరికీ కూడా నమస్కారం ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ఈ వారంలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటా అన్నట్లయితే కనుక అక్టోబర్ ఇరవయో తారీఖున సోమవారం రోజున దీపావళి వచ్చింది ప్రతి ఇంట్లోనూ కూడా ఖచ్చితంగా లక్ష్మీ పూజ చేసుకుంటారు కారణం ఏంటంటే దరిద్రం పోతుంది అని సకలైశ్వర్యాలు కలుగుతాయని రుణబాధలు పోతాయని సమస్త కోరుకులు నెరవేరుతాయని ఖచ్చితంగా ప్రతి ఇంట్లోనూ ఆచరిస్తారు ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా సరే ఆచరించవచ్చు అయితే సాధారణంగా ఈ పూజ చేసుకోవడానికి పూజలు దొరకకపోవడం లేదా ఇతర దేశాల్లో ఉండేవారు ఇబ్బందులు పడడం లేదా పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడడం ఇలాగ ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారి గురించే ఈ దీపావళి రోజున లక్ష్మీ పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని అంతా కూడా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు లక్ష్మీ పూజ ఎలా చేసుకోవాలో వీడియో వస్తుంది చక్కగా వీడియోలు ఎదురుకున్నప్పటికీ మీ ఇంట్లో మీ చేత్తు మీరే ఆ రకంగా లక్ష్మీ పూజ చేసుకోవడం వల్ల మీకు సమస్త గ్రహ దోషాలు తొలగి ఇంట్లో దరిద్రం పోయి విపరీతంగా ఐశ్వర్యం కురుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా వీడియోని వినియోగించుకొని ఆ యొక్క లక్ష్మీ పూజ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇక ప్రధానమైన విషయం ఏంటంటే కనుక మనకి ఈ కార్తీక మాసం రాబోతుంది ముఖ్యంగా అక్టోబర్ ఇరవై రెండో తారీఖు నుంచి పాడ్యమి బుధవారం దగ్గర నుంచి మనకి ఇరవయో తారీఖు నవంబర్ గురువారం వరకు కూడా అంటే మనకి ఈ నెల్లాళ్ళు కూడా కార్తీక మాసం ఈ కార్తీక మాసం సందర్భంగా ఏంటంటే మా పీఠంలో నక్షత్ర నవగ్రహ పూర్వక చండీ సహిత రుద్రయాగాన్ని చేయాలి అని సంకల్పం చేశాం ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాం ఈ సంవత్సరం కూడా విశేషంగా చేస్తున్నాం ఇందులో వచ్చేటటువంటి కార్యక్రమాలు ఏమిటి అన్నట్లయితే కనుక ప్రతిరోజు కూడా ఉదయం నుంచి బ్రాహ్మలు దీనికి సంబంధించినటువంటి మీ గోత్రనామాలతోటి విఘ్నేశ్వర పూజ పుణ్యాహవాచనము పరిషత్తు కృత్యత్రయాలు అలాగే నవగ్రహాలకి సంబంధించినటువంటి జపాలు నక్షత్రాలకు సంబంధించినటువంటి జపాలు చండీపారాయణ చేయడం అలాగే ఈశ్వరునికి సంబంధించినటువంటి మన్య పూర్వకంగా మహాన్యాసపూర్వకంగా ఏకాదశి రుద్రాభిషేకాన్ని చేయడం అలాగే అమ్మవారికి సంబంధించినటువంటివి కుంకుమ పూజ చేయడం అలాగే శివుడికి సంబంధించినటువంటి బెలవదలాలతోటి పూజ చేయడం అలాగే గణపతి లక్ష్మీ గణపతి లక్ష్మీ కుబేర అలాగే గాయత్రి నవగ్రహ రుద్ర చండీ హోమాలు లాంటివి ఈ యొక్క ఈ కార్తీక మాసం సందర్భంగా నెల రోజులు కూడా చేయించడం జరుగుతుంది ఇవన్నీ పూర్తయ్యాక దీనికి సంబంధించినటువంటి ప్రసాదం కూడా మీకు కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది కాబట్టి చక్కగా ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక మాసంలో జరిగేటటువంటి యాగలు అందరూ పాల్గొనండి దీంట్లో పాల్గొనాలనుకున్న ఉద్దేశం ఉన్నటువంటి వారు మీ గోత్రాలు మీ పేర్లు మీ ఇంటి అడ్రస్తో సహా మీ నక్షత్రంతో సహా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసి చెప్పినా కూడా మీ గోత్రనామాలు రాసుకుని కార్తీక మాసం నెలలో జరిగే అన్ని రకాల కార్యక్రమాల్లో కూడా మీ గోత్రనామాలతో అన్ని రకాల పూజలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం వీటికి అయ్యే ఖర్చు వెయ్యి రూపాయలు మాత్రమే అంటే అందరూ సామాన్యులు కూడా ఇందులో పాల్గొనాల ఉద్దేశించిందో వెయ్యి కానీ పెట్టడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈ అద్భుతమైన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ముందుగా తెలియజేస్తూ రెండో విషయం ఏమిటంటే కనుక ఈ కార్తీక మాసంలో చాలామంది శివమాలలు వేసుకుంటారు లేదా కొంతమంది ఇంట్లో ప్రతిరోజు అభిషేకం కానీ దళాలతో మిలవదళ అష్టోత్రంతో పూజ కానీ లేదా పూజ కానీ చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు అయితే అలాంటి వారికి పాపం పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోవడం పూజారులు దొరకకపోవడం ఇలా ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారి గురించే కార్తీక మాసం నెల రోజులు కూడా దీక్ష చేసేవారు అవచ్చు లేదా మామూలుగా అవ్వచ్చు ఇంట్లో శవ పూజ ఎలా చేసుకోవాలో అభిషేకం ఎలా చేసుకోవాలో బిలవదలాష్ట పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియోలు మంత్రాలతో సహా వీడియోగా తయారు చేసి వాటికి సంబంధించినటువంటి వీడియో లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్టయితే మీకు కావలసినటువంటి అభిషేకం విధానం కానీ పూజా విధానం కానీ వీడియోలు వస్తాయి ఆ వీడియోని ఎదుర్కొన్నా పెట్టుకుని ప్రతిరోజు కూడా మీరు రకంగా అభిషేకాలు కానీ పూజలు కానీ శివుడికి చేసుకోవచ్చు దీనివల్ల మీకు కార్తీక మాసంలో శివాభిషేకం చేయడం వల్ల శివ పూజ చేయడం వల్ల వచ్చే విశేష ఫలితం పొంది ఎటువంటి గ్రహ దోషాన్ని తొలగి ఎటువంటి కోరికలైనా సిద్ధిస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఆ వీడియోలు వినియోగించుకుని చక్కగా శివారాధన చేసుకోవాల్సిందిగా కూడా ముందుగా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారంలో మీ గోచార గ్రాహకతో చూసుకున్నట్లయితే కనుక పెద్ద విశేషంగా అనుకూలంగా కనబడటం లేదు ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ వారం అంతా కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి ముఖ్యంగా ప్రయాణాలు చేసేటప్పుడు ఎక్కువ జాగ్రత్త ఎందుకంటే ఆకస్మిక ప్రయాణాలలో ప్రమాదాలు కనపడుతూ ఉన్నాయి వాహన ప్రమాదాలు కానీ యాక్సిడెంట్లు కానీ ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి ఎక్కువ స్పీడ్గా నడపకండి లేదా సీట్ బెల్ట్ హెల్మెట్లు పెట్టుకోండి ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి ఆచితూచి వ్యవహరించండి ఫోన్లు చూసుకుంటూ ఫోన్లు మాట్లాడుతూ మాత్రం ప్రయాణాలు చేయకండి జాగ్రత్త ఇంకా వివాహాత సంబంధాల విషయాలు కూడా కుదిరిపోతాయి ఇంకా అయిపోతుంది అనుకున్నటువంటివి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం లాంటివి కనపడుతున్నాయి కాబట్టి తత్తి జాగ్రత్త అలాగే మీ పిల్లలు మీ మాట వెనకపోవడము లేదా చెప్పిన మాట వెనకపోవడము లేకపోతే వాళ్ళు ఎంతో సొంత నిర్ణయాలు తీసుకోవడము మూర్ఖత్వంగా వ్యవహరించడము ఇలాంటి వాటి వల్ల కూడా మీకు పిల్లల ఎందుకొంచెం కొంచెం చికాకులు కనపడుతున్నాయి కొంచెం మనశ్శాంతి లేకపోవడం వాళ్ళు ఏమవుతారా వాళ్ళ జీవితం అనేటటువంటి ఆలోచనలతోటి సతమతమయ్యే పరిస్థితి కనపడుతుంది జాగ్రత్త ఇక అనవసరమైన గొడవలకు కానీ లేదా అనవసరమైన తగాదాలకు కానీ మధ్యవర్తిత్వాలు చేయడం కానీ మీడియేటింగ్ చేయడం కానీ ఇలాంటివి మీకు ఈ వారం పనికిరాదు ఎందుకంటే మీరు మంచి కోసం వెళ్ళినా అవతల వాళ్ళకి మంచి చేద్దామని వెళ్ళినా మీరే ఇరుక్కుపోతారు లేకపోతే సమస్యలు ఎరుక్కుంటారు అలాగే కావలసిన వాళ్ళు దూరం అవుతుంటారు జాగ్రత్త ప్రేమికుల మధ్య కూడా అనవసరమైన గొడవలు దూరాలు జరిగే పరిస్థితులు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా మాట్లాడుకోండి జాగ్రత్తగా వ్యవహరించండి ఇక క్రమశిక్షణ లేకపోవడం వల్ల అనుకున్న పనులన్నీ కూడా సమయానికి జరిగే పరిస్థితి కనపడటం లేదు కాబట్టి ఏ పని ఏ సమయంలో చేయాలో ఆ పని ఆ సమయంలో చేయడానికి ప్రయత్నం చేయండి ఇక రాజకీయ నాయకులకి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి పదవిలో కోల్పోయే పరిస్థితులు ఉన్నాయి జాగ్రత్త సినిమా టీవీ మీడియా రంగాల వరకు కూడా అసహనానికి గురయ్యే అవకాశాలు అవకాశాలు మీకు రావాల్సిన వేరే వాళ్ళకి వెళ్ళిపోవడం అంటే జరిగే అవకాశాలు ఉన్నాయి లేదా మీరు శ్రమకతంగా ఫలితం లేకపోవడం కనపడుతోంది భార్యాభర్తల మధ్య అనుమాన ఆలోచనలు పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి కొంచెం కూర్చుని మాట్లాడుకునే ప్రయత్నం చేయండి కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మాత్రం మీకు బ్రహ్మాండంగా లభిస్తాయి ఉద్యోగస్తులకి స్థాన మార్పులు స్థాన చలనాలు కనపడుతున్నాయి అయితే మీ గురించి కొంచెం చెడుగా ప్రచారం చేసేటటువంటి వ్యక్తులు మీకు హాని కలిగించే వ్యక్తులు నమ్మక ద్రోహులు ఉంటారు వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి మిత్రులతో వివాదాలు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి క్రయ విక్రయాలు జరిగేటప్పుడు జరిపేటప్పుడు తప్పుడు పెట్టుబడులు పెట్టే అవకాశాలు ఉన్నాయి కాబట్టి భూములు యంత్ర పరికరాలు గృహాలు కొనుగోలు చేసే సమయంలో వాహనాలు కొనుగోలు చేసే సమయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి ఇక వచ్చిన ఆదాయం కన్నా ఖర్చు అధికంగా కనపడుతోంది కాబట్టి ఖర్చుల విషయంలో జాగ్రత్త ఆరోగ్యపరమైన సమస్యలు కనపడుతున్నాయి కాబట్టి దీర్ఘకాలిక రోగాలను వారు తత్వ జాగ్రత్తలు తీసుకోండి ప్రతి ఒక్కరు వ్యాయామం చేయండి మితాహారం తినండి చక్కగా వ్యవహరించండి ఇక పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి కుటుంబ పరమైనటువంటి ఖర్చులు విపరీతంగా పెరిగిపోతున్నాయి కాబట్టి కుటుంబ సభ్యులకి సంబంధించినటువంటి ఖర్చులు జాగ్రత్త కొత్తగా అప్పులు చేయవలసిన రావడం లేదా గతంలో చేసిన రుణాలకి వల్ల మనశ్శాంతి లేకపోవడము ఇబ్బందులు కనపడుతున్నాయి నిరుద్యోగులకి అతి కష్టం మీద ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి జాగ్రత్త ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా పని ఒత్తిడి అధికమయ్యే పరిస్థితి కనపడుతుంది ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా సరైనటువంటి ఎదుగుదల లేకపోవడము కెరీర్ గ్రోత్ లేకపోవడము మెంటల్ స్ట్రెస్ పెరిగిపోవడము తగ్గ ఫలితాలు లేకపోవడము మీరు అనుకున్నది ఒకటి జరిగేది ఒకటి జరిగే పరిస్థితి కనపడుతుంది ఇక శారీరక వ్యామోహాలు ప్రేమ వ్యామోహాలు అలాగే వివాహతర సంబంధాల యొక్క ప్రభావం బాగా కనపడుతుంది కాబట్టి అలాంటి వారితో కొత్త జాగ్రత్తలు తీసుకోండి వ్యసన పనులకి ప్రమాదాలు కనపడతాయి జాగ్రత్త మద్యపాన ధూపవాన వ్యసనాలు తగ్గించేసుకోవాలి చిన్న చిన్న అనారోగ్య సమస్యల వల్ల ఎప్పుడూ ఏదో రకంగా హాస్పిటల్ వెళ్ళే పరిస్థితులు కనపడుతున్నాయి టెస్టింగ్లు స్కానింగ్లు చేయించుకునే పరిస్థితులు కనపడుతున్నాయి ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాలు ఉండే భారతీయులందరికీ కూడా ఆర్థిక ఇబ్బందులు విపరీతమైనటువంటి మెంటల్ టెన్షన్లు ఉద్యోగ సమస్యలు కనపడుతున్నాయి ఏడియా కూడా ఈ వారం నరఘోష అధికంగా కనపడుతుంది అందరికీ జాగ్రత్తగా ఉండాలి అలాగే గృహ నిర్మాణ పనులు కానీ గృహాల్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు కానీ జాగ్రత్త తీసుకోండి బ్యాంకు లావాదేవీలన్నీ కూడా కొంచెం ఆలస్యంగానే సాగుతాయని చెప్పచ్చు ఇంకా ప్రయాణాల్లో తొందరపాటు ప్రయాణాల వల్ల అనవసరమైన ప్రయాణాల వల్ల ధన నష్టము ఇబ్బందులు కనపడుతున్నాయి నూతన వ్యక్తులతో లావాదేవీలు జరిపిన కొత్త వ్యక్తులకు డబ్బులు అప్పు ఇచ్చినా అరువులు ఇచ్చినా చేబద్దులు ఇచ్చినా కూడా మీరు నష్టపోయే అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి ఎవరి పడితే వాళ్ళకి డబ్బులు ఇవ్వడానికి ప్రయత్నం చేయకండి ఇక నమ్మక ద్రోహాలు పెరిగిపోతుంటారు జాగ్రత్త అలాగే ప్రేమ వ్యవహారాలు అనుకూలించి అనుకూలించేలా కనపడలేదు బ్రేకప్స్ కనపడతాయని జాగ్రత్తగా ఉండాలి ఇక విద్యార్థి విద్యార్థులకి మీరు చదివే చదువు పట్ల ఇంట్రెస్ట్ లేకపోవడం సరైన ఆశయం అంటే గోల్స్ లేకపోవడం వల్ల కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది కాబట్టి శ్రద్ధ పెట్టాలి ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా మీ మీద అందరూ కూడా ఈర్ష్యాద్వేషంతో వ్యవహరిస్తుంటారు జాగ్రత్త ఉద్యోగ కార్యాలయాల్లో పని ఉత్తర అధికమవుతుంది స్త్రీలకి భర్తతో విభేదాలు ఇంట్లో సమస్యలు కనపడుతున్నాయి వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని పెట్టుబడి పెట్టాలి తప్ప లేకపోతే కనుక ఇబ్బందులు పడతారు వ్యాపారపరంగా అంతంత మాత్రమే వ్యాపార లాభాలే కనపడుతున్నాయి కాబట్టి సత్వ జాగ్రత్తలు తీసుకోవాలి ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందర వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఈ రకంగా మా పేటలో ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు చేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే సమస్యలు ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ జాతకం పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోషం వల్ల కానీ ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పేటకళలు రావడము మనశ్శాంతి లేకపోవడము కుటుంబ కలహాలు లేకపోతే శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు పోలీస్ కేసులు ఇరుక్కుపోవడము లేకపోతే కనుక శత్రువులు బాగా పెరగడము లేకపోతే ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము లేకపోతే పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుండము లేకపోతే ఏదో భూతప్రాత పిశాచాది గాలులు ఇలాంటి వాటి వల్ల భయాలు ఇబ్బందులు ఉంటాయి కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నప్పుడ మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి ఈ యంత్రాలకి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కానీ మీరు ఎవరికైనా సరే ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే వీటికి సంబంధించినటువంటి సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేసినా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా కూడా మీకు సమాధానాన్ని తెలియజేస్తామో అని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్తా సుకునోభవంతు స్వస్తే